మన అహింసాధర్మ మహోద్యమం. నా ఒకే ఒక కోరిక, నా ఒక్కగానొక్క కల, అహింసాయుతమైన భూలోకం యొక్క సంపూర్ణ సాక్షాత్కారాన్ని కళ్లారా వీక్షించడం. ప్రస్తుతం భూమండలం ఒక మహానరక కూపంలా ఉంది. తిండికోసం జంతుజాతిని, పక్షిజాతిని, మత్స్యజాతిని పరమక్రూరంగా చంపుకుని తింటున్న మానవాళి యొక్క ఆటవిక వికృత అనాగరిక చర్యలను చూసి కుమిలిపోతోంది ఈ భూమాత. శోకగ్రస్తురాలైన భూమాతను స్వాంతనపరచడం భూమాత బిడ్డలుగా మనందరి బాధ్యత. హిమాలయ సదృశంగా పెరిగిపోతోన్న ప్రపంచ మానవాళి యొక్క అమానుష రాక్షస చర్యల నుంచి భూమాతను సంపూర్ణంగా పరిరక్షించడమే మన జీవిత లక్ష్యం. భూలోకం ఇక ఒక మహాస్వర్గధామంలా అయితీరాలి. ఇందుకుగాను ధ్యాన ప్రచారాన్ని, శాకాహార ప్రచారాన్ని మరింత ముమ్మరం చేయాలి. ఎందుకంటే ధ్యానం, శాకాహారం ద్వారా మాత్రమే ప్రతి ఒక్కరూ తమలోని దివ్యత్వాన్ని తెలుసుకుంటారు. ఈ దివ్యజ్ఞాన ప్రకాశం పొందినవారే హింసాత్మక క్రూరచర్యల నుంచి బయటపడతారు. సకల జంతుజాతి అంతా కూడా మనలాంటి ఆత్మస్వరూపాలే అని మానవులు తెలుసుకుని తీరాలి. మానవులకు సరైన శాస్త్రీయమైన ఆహారం శాకాహారమే అని మానవులు అందరూ గుర్తించి తీరాలి. ఆత్మశాస్త్ర అవగాహన ద్వారా తమ బుద్ధిని సరిచేసుకున్న విచక్షణాజ్ఞానమూర్తులు మాత్రమే కేవలం ఆహారార్థం ఇతర జంతువులను చంపి తినే మూర్ఖుల బుద్ధిని సరిచేయగలుగుతారు. మీరు ధ్యానయోగులు కావచ్చేమో, కానీ మీరు శాకాహారులైతేనే నేను మీకు మోకరిల్లుతాను. మీరు దివ్యదృష్టి కలవారు కావచ్చేమో, కానీ మీరు శాకాహారులైతేనే నేను మీకు మోకరిల్లుతాను. మీరు కుండలిని జాగృతమై ఉన్నవారుగా ఉండవచ్చేమో, కానీ మీరు శాకాహారులైతేనే నేను మీకు మోకరిల్లుతాను. మీరు సూక్ష్మలోక విహారులు కావచ్చేమో, కానీ మీరు శాకాహారులైతేనే నేను మీకు మోకరిల్లుతాను. అసలు మీరు ఎవరన్నది ముఖ్యం కాదు. జంతు సోదరుల పట్ల మీరు దయతో కూడిన మిత్రులు, హితులు అవునా కాదా అన్నదే ముఖ్యం. మన భూమాత తన జంతు బిడ్డల ప్రళయ భీకర చావురోదనల నుంచి విముక్తి చెంది చిరునవ్వుతో మనల్ని ఆశీర్వదించేంతవరకు మన ఈ అహింసాధర్మ మహోద్యమం ఆగదు గాక ఆగదు. భూమి మీది చిట్టచివరి మనిషి కూడా అహింసావాది మరి శాకాహారి అయ్యేంతవరకు మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ నిర్విరామంగా కృషి చేస్తూనే ఉంటుంది. అదే మన దృఢ నిర్ణయం.